హాయ్ అండి. ఈరోజు మనం వినాయకుడికి ఏనుగు తల పెట్టడానికి అనేక పురాణ కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి, పార్వతీదేవి తన స్నానానికి వెళ్లే ముందు తన శరీరం నుండి వచ్చిన తీసిన నలుగు పిండితో వినాయకుడిని సృష్టించి శివుడు తిరిగి వచ్చే వరకు అతనిని ద్వారం వద్ద కాపలా పెట్టమని చెప్పింది. శివుడు వచ్చినప్పుడు వినాయకుడు లోపలికి రానివ్వలేదు. దీనితో ఈశ్వరుడికి కోపం వచ్చి వినాయకుని తలను తొలగిస్తారు. పార్వతీ కోపం చూసి శివుడు తన తలస్థానంలో ఏనుగు తలను పెడతారు. ఇక వినాయకుడికి ఏనుగు తల ఉండడానికి కొన్ని ఇతర కారణాలు కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం రండి. అనంత జ్ఞానం. ఏనుగులు జ్ఞానం మరియు తెలివితేటలకు చిహ్నంగా ఉంటాయి. వినాయకుడికి ఏనుగు తల ఉండడం వల్ల అతను జ్ఞానం మరియు తెలివికి అధిపతిగా సూచిస్తుంది. అలాగే ఆటంకాలను అధిగమించడం. వినాయకుడు ఆటంకాలను తొలగించే దేవుడు. ఏనుగు తల ఉండడం వలన అతను అడ్డంకులను సులభంగా అధిగమించగలడని సూచిస్తుంది. ఏనుగులు ప్రకృతికి దగ్గరగా ఉంటాయి. వినాయకుడికి ఏనుగు తల ఉండడం వలన అతను ప్రకృతి యొక్క శక్తిని సూచిస్తుంది అని సద్గురులు చెప్పారు. ఏనుగులు చాలా శక్తివంతమైన జంతువులు. వినాయకుడికి ఏనుగు తల ఉండడం వలన అతను శక్తివంతుడు అయినప్పటికీ వినయంగా ఉంటాడని సూచిస్తుంది. ఇలాంటి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి కన్ఫామ్ గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.